హాయ్ అండి, welcome back to my channel అమృత బిందువులు. నేను మీ Priya. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలంగాణలో చాలామందికి ఉచిత విద్యుత్ ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్నారు కదా, దానికి సంబంధించి ఇంకా ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్ కోసం, అదే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సంవత్సరానికి ఆరు బండ్లు ఇస్తానన్నారు కదండి. దానికి సంబంధించి చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. దీనికి ప్రామాణికంగా అయితే ముందుగా ration card ప్రామాణికం చేశారండి. మొదటి అర్హత అయితే ముందుగా మీరు దీనికి అప్లై చేసుకోవాలంటే ముందుగా మీకు ఉండవలసింది ration card అండి. అయితే దీనికి సంబంధించి ఎక్కడ ఇవ్వాలి మనం అని కంగారు పడక్కర్లేదు. మనకి గ్యాస్ డెలివరీ బాయ్ వచ్చినప్పుడు వాళ్ళే మీ ration card, Aadhaar card, మీ ఫోన్ నెంబర్ తీసుకెళ్తారండి. మీరేమీ కంగారు పడిన అవసరం లేదు. ఇంకొకటి వచ్చేసి రెండు వందల యూనిట్లకైతే మీ కరెంట్ బిల్లు వారు వచ్చి మీ ఇంటి దగ్గర మీ ఆధార్ కార్డు అవి తీసుకుని వెళ్తారండి. మీరు ఒక ఈ చిన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తే సరిపోతుంది వాళ్ళు అడిగినప్పుడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు బ్యాంక్ అకౌంట్ అయితే అడగరు. మీరు బ్యాంక్ అకౌంట్ కానీ మీ ఓటీపీలు కానీ ఎవరికి ఇవ్వద్దండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. Thanks for watching. చిన్న వీడియో మాత్రమే ఇది, ఇంకా మంచిగా అప్డేట్ ఇస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.